రోజు చేసే ప్రాసెస్ భూమాతతోటి మన లోపట ఉన్న ఛార్జెస్ కానీ బ్లాక్స్ కానీ అన్నీ క్లియర్ చేసుకునే ప్రాసెస్ భూమాత నుంచి మనం హీలింగ్ చేసుకుందాం. ఎన్నో జన్మల నుంచి మన కర్మలు కావచ్చు, కొన్ని అనారోగ్యాలు అనుభవించకుండానే మనం చనిపోయి ఉంటాం పా గత జన్మల లోపట. అలాంటి నొప్పులు కానీ, కడుపు నొప్పి కానీ, కాలు నొప్పి కానీ, కొంతమంది యుద్ధాలు చేస్తూ ఆ కత్తి గుచ్చినప్పుడు కూడా మరణం పొందుతారు ఆ నొప్పి అనుభవించకుండానే. అలాంటి నొప్పులు కూడా మనకి జన్మ లోపల బ్లాక్స్గా వస్తాయి, అనారోగ్యాలుగా వస్తాయి. ఏ రోగం కూడా నా ఊరికనే రాదు, అది మనకి ఏదో ఒక పాఠం నేర్పడానికే వస్తుంది. దాన్ని మనం ఇప్పుడు వీలైనంత వరకు క్లియర్ చేసుకుందాం. ఇప్పుడు చెప్పే ఈ జ్ఞానం మీకు మాత్రమే, ఇంటికి ఇంకొకళ్ళ మీద మాత్రం ప్రయోగం చేయకండి. మీరు మాత్రం మీరు ఫస్ట్ హీల్ చేసుకోండి. శ్వాస మీద ధ్యాస ఉంచండి. మనకు వయస్సు ఎంత పెరిగినా, యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వచ్చినా కూడా మన శరీరం యొక్క వయస్సు ఆరు సంవత్సరాలే. మన శరీరం మన మాట వింటుంది. మన శరీరము ఆరు సంవత్సరాల వయసు పిల్లాడు ఎలా ప్రవర్తిస్తాడో మన శరీరం కూడా అలాగే ప్రవర్తిస్తుంది. మనం ఏది చెప్పినా మన మాట వింటుంది మన శరీరం. కాకపోతే మన శరీరానికి మనకు మనం బాండింగ్ను కోల్పోయినాం కాబట్టి మనకి అనారోగ్య సమస్యలు అన్నీ వస్తున్నాయి. ఏ చిన్న నొప్పి ఉన్నా ముందే మన శరీరం ఇంటిమేషన్ ఇస్తూ ఉంటుంది. దాన్ని కానీ మనం పట్టించుకోక పెద్ద రోగాలుగా పడి అప్పుడు ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టుకోవడము, లేకపోతే ఇంకా కొంచెం ఎక్కువ ఇబ్బంది పడడం జరుగుతుంది. ఇప్పుడు మా భూమాత మీ లోపలనే చెప్పుకోండి, బయటకు వద్దు. నా లోపల ఉన్న చార్జెస్ కానీ బ్లాక్స్ కానీ పూర్తిగా ఈ క్షణం హీల్ అవ్వాలి. అమ్మ మీరే నాకు సహాయం చేయండి. నా శరీరంలో ఉన్న రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు పూర్తి శుద్ధి కావాలి. నా నాడి మండల శుద్ధి జరగాలి. నా చక్రాలు, నా ఏడు చక్రాల్లో ఉన్న ప్రతి బ్లాక్ క్లియర్ అవ్వాలి. ఎవరైనా ఒక కారణంతోనే చేయండి, మొత్తం శరీరం అంతా కాకుండా ఒకదానికోసమే దృష్టి పెట్టండి. ఒకదానిపైనే వర్కౌట్ చేయండి ఇవాళ. తర్వాత ఎక్కువ ఉంటే మళ్ళీ ఇంటికి అయినాక మీరు చేసుకోవచ్చు సెల్ఫ్గా. పూర్తిగా దానిపైనే దృష్టి పెట్టండి.
ఇక్కడ బ్లాక్లు ఉన్నాయో ప్రతిదీ వెళ్ళిపోతున్నట్టుగా కల్పన చేసుకోండి. అన్నింటినీ భరించే శక్తి భూమాతకు ఉంది. ప్రతి దాన్ని తనలోన ఇమిడ్చుకునగల శక్తి భూమాతకు ఉంది. మన అందరికీ అమ్మ భూమాత. మన ప్రతి బ్లాక్స్ని, మన ప్రతి కష్టాన్ని, అనారోగ్యాన్ని అన్నిటినీ అమ్మ హీల్ చేస్తుంది. పూర్తిగా మీ నుంచి వెళ్ళిపోయినట్టుగా కల్పన చేసుకోండి. కళ్ళు తెరవద్దు, వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని కూర్చోండి. మీ చేతుల్ని మీరే చూసుకోవాలి, వేరే వాళ్ళని చూడకండి. గట్టిగా క్లాప్స్.
మనమే యోగులం కావాలి, బ్రహ్మర్షులం కావాలి. పత్రిజీ గారు అన్న కలల్ని మనం సార్థకం చేయాలి, నిర్మించి చూపించాలి. ఒక్క అడుగు వేసి ఆ విశ్వంతో కనెక్ట్ అయ్యి మన జీవితాన్ని పరిపక్వత చెందించుకోవాలి, పండుగ మారాలి.
మరి తను ఈరోజు వ్యవసాయం పని మక్కానికి జారబోసులు అవి ఉన్నా కూడా తమ్ముడు మాట ఇచ్చావు కదా రావాలి వల్ల పక్కన చేశాడు. తన మాటని తను నిలబెట్టుకున్నాడు. అక్కడనే విశ్వం పరీక్ష చేస్తుంది. స్కూల్కి వెళ్ళి మనం ఎట్లయితే సంవత్సరం తర్వాత అది ఎగ్జామ్ రాస్తామో, విశ్వంలో మనకు కూడా పరీక్షలు ఉంటాయి. ఈ రోజు ఎన్ని మాటలు తప్పినవు, ఎన్ని మాటల మీద నిలబడి ఉన్నావు, ఎక్కడ ఉండి ఎక్కడ ఒక్కడ ఉండి ఒక్కడ ఎన్ని అబద్ధాలు ఆడినావు, ఇట్లా ప్రతిదీ మనకు సీసీ కెమెరా ఎక్కడ ఉందని చెప్పాను కదా. కానీ ఎవరో చూస్తలేరు. విశ్వం ఈ భూమి అంతటా కన్నే ఉంది. అంటే ఇక్కడ మనకు ఈ సీసీ కెమెరా ద్వారా ఆకాశ రికార్డు చేరబోతుంది. నువ్వు ఎక్కడ ఉండి ఏం మాట్లాడుతున్నావు, నీ వాక్ ఎంతవరకు దోషం అవుతుంది, చూపు, మాట, భావన, ఆలోచన చాలా వరకు మోసపోతున్నాం మనకు మనమే. నా కర్మ కొద్ది మా తల్లిదండ్రులు నాకు మంచి జన్మనివ్వలేదు, నాకు ఆస్తులు లేవని కొందరు అనుకుంటుంటాం. కానీ కాదు, మనమే అలాంటి ఫీలింగ్ ద్వారా మన జీవితం ఖరాబ్ చేసుకుంటున్నాం. ఎప్పుడైతే మనం సాధనలకు వచ్చినామో సరైన సాధన చేస్తూ మన మాటల్ని మల్రెడ్డి అన్నట్టు కొన్ని తగ్గించుకోవడం స్టార్ట్ చేయాలి. ఇవాళ వంద మాట్లాడిన అబద్ధాలని కొన్ని పది తగ్గించుకోవాలి. తొంభై వేయినాయి, పది వేయినాయి, రేపు ఒక పది, ఇలా నలభై ఒక రోజు వరకు సంకల్ప ధ్యానం చేస్తాం కదా. నలభై ఒక రోజులో ఎన్ని ఆలోచనలు మనం తగ్గించ అంటే ఎన్ని అబద్ధాల మాటలు కానీ, లేకుంటే ఇంకోళ్ళ మీద జడ్జిమెంట్ చేసుడు కానీ, సాడీలు చెప్పడం కానీ, సాడీలు వినడం కానీ, సాడీలు చెప్పేవారికి సాడీలు వినేవారికి వాళ్ళ ఇల్లు అంతా నాశనం అవుతుంది. మనం అనుకుంటాం ఎవరో మంత్రం చేసిండ్రు, లేకుంటే ఏదో దృష్టి కలిగింది, ఏదో వాస్తు దోషం వల్ల మనం నష్టపోతున్నాం. కాదు, సాడీలు చెప్పడం వల్ల, సాడీలు వినడం వల్ల. అంటే రామాయణంలో అక్కడ ఏం జరిగింది, తుది ఆఖరికి మంచిగా సింహాసనం కూర్చొని రాముని అడవి పాలు చేసింది. అక్కడ ఏం జరిగింది? సాడే కదా. సాడే ఇంకేమన్నా ఉందా? సాడీలు చెప్పడం నా లంక నగరాలే కుప్పకూలిపోయినాయి. అందుకని పత్రిజీ గారు సాయిబాబా సాయిబాబా సచ్చరిత్ర పారాయణలో మీరు మీరు ఖచ్చితంగా చదివినట్టయితే మీకు అర్థమవుతుంది. సాయిబాబా సచ్చరిత్ర పారాయణలో కూడా సాడీలకు ఎంతో పెద్ద, అంటే ఖడ్గం లేకుండానే కడి చేసుకుంటాం తలకాయల్ని, ఖడ్గం అవసరం లేదు. చూపు ద్వారా, మన మాటల ద్వారా, నాలుక ద్వారా పెద్ద కత్తి అవసరం లేదు. ఎన్నో తలకాయలు కుప్పకూలుతాయి. మన ఇల్లు నష్టపోయడానికి మనం అస్తవ్యస్తమైన కారణం మనమే, ఎవరో కాదు. కావున ఇక నుంచి మనం ఇక్కడ ఒక ఇరవై ఏడు బై ఇరవై ఏడు పిరమిడ్ నిర్మాణం కావాలని సంకల్పం చేసుకున్నాము. ఒకసారి మరి త్వరగా రావాలని మరి విజయభాస్కర్ రెడ్డి సారి చేతుల మీదుగా భూమి పూజ జరగాలని కోరుకుని సపోర్ట్ కొట్టుకుంటూ.
ఇది మన కొరకు కాదు, మన తరాల వారికి, ముందు తరాల వారికి. భూమాతకు ఒక గిఫ్ట్. ప్రతి ఊర్లో పిరమిడ్లు రావాలి. ఎక్కడ పిరమిడ్ లేని ఊరు ఉండద్దు. ఆంజనేయ స్వామి గుడి ఎట్లయితే ముందు లేకపోతే తర్వాత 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 ప్రతి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి నిలిచిందో కలిపురుషుని దూరం చేయడానికి. మరి అంతకంటే గొప్పది పిరమిడ్ నిర్మాణాలు. ప్రతి ఊర్లో పిరమిడ్ నిర్మాణాలు రావాలి. మనయి మన గురువారి యొక్క కోరిక మనం నెరవేర్చినప్పుడే అప్పుడు ఈ జన్మ పరిపూర్ణం అవుతుంది. లేదంటే ఇక్కడ ఇంటూ ఇక్కడ ఇడిచిపెట్టుకుంటూ మన పని కొరకు మన పిల్లల కొరకు చేస్తే మనం నరకాల్లో పడ్డట్టే ఖచ్చితంగా. మీరు ఎంత ఎన్ని గంటలు ధ్యానం చేసినా ఒక పిరమిడ్ మీద మీకు నమ్మకం లేకపోతే, ఆ పిరమిడ్లో మన భాగస్వాములం కాకపోతే ఖచ్చితంగా దాని యొక్క మూల్యం చెల్లించక తప్పదు. ఎందుకంటే తెలిసింది కదా సత్యం, సత్యమేవ జయతే. కానీ ఇక్కడ ధ్యానమేవ జయతే. సత్యమేవ జయతే కాదు, ఇక్కడ ధ్యానమేవ జయతే. మనము నిస్వార్థంగా అడుగు ముందుకేయాలి, సాడీళ్ళు పక్క పెట్టేయాలి. ఎన్ని రోజులు మన లోపల ఆ ఆటుపోట్లు మాటలు జరుగుతున్నాయి వాటిని కట్ చేసుకోవాలి. మౌనాన్ని పాటించండి. వారానికి ఒక్క రోజన్న మౌనం లేదా రెండు రోజులన్న మౌనం పాటించినట్టయితే త్వరగా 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 మీకు తొందరగా ఆ విశ్వశక్తి కనెక్ట్ అయ్యి మీ మీ లోపల ఉన్న అన్ని భావన క్షేత్రాలన్నీ సంపూర్ణంగా సిద్ధిస్తాయి. అప్పుడు మీది మీకు అర్థమవుతుంది ఎంత శక్తి కోల్పోయినాం ఇంతకుముందు, ఇప్పుడు ఎంత శక్తిని సంపాదించుకున్నా. డబ్బు లేనప్పుడు డబ్బులు ఎట్లుండే, డబ్బున్న తర్వాత ఎట్లుంది, డబ్బును సంపాదించుకున్న తర్వాత బ్యాంకులో బ్యాలెన్స్ ఎట్లుంది, లేకముందు మన తిప్పలు ఎట్లుండే, ఆ భావ సేమ్ ఇది అంతే. ఓకే, మరి ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కోటి కోటి ప్రణామములు. ప్రతి ఊర్లో క్లాసులు జరగాలి, ప్రతి ఊర్లో జరగాలి, ప్రతి ఊర్లో అందరినీ మేల్కొల్పాలి. మల్లారెడ్డి గారు ఇక నుంచి క్లాసులకు వెళ్ళాలని కోరుకుందాం. తను ఎన్నో జన్మల ఒక గొప్ప యోగి, అంత తెలుసు ఆయనకు. తెలిసి కూడా ఇక్కడ కుటుంబం అన్న ఒక భావన అక్కడ లాగుతుంది అనమాట. మనసు మనసు చేసే మాయలో ప్రతి వాళ్ళు ఎంతటి ఎత్తుకు ఎదిగినా కాస్త సంసారం అన్న ఒక మాయ లాగుతుంటది. మరి అక్కడి నుంచి పరిపూర్ణంగా తన నలభైవ ఏట సంపూర్ణంగా ఈ సంవత్సరం పూర్తి చేసుకొని ఒక గొప్ప మార్పు వచ్చి ఒక మంచి మాస్టర్గా ఎదగాలని కోరుకుందాం. అలాగే మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోని, పత్రిజీ గారు చెప్పారు కదా, no doctor, no medicine, no hospital, no surgery. ఇది వచ్చిన రోజు మనం నిజంగా ధ్యానం చేస్తున్నాం. ఐదు సంవత్సరాలు నన్ను చూస్తున్నారు కదా, ఐదు సంవత్సరాలు ఇప్పటికి నాకు ఒక జేడు బాంబు లేదు. సర్ది ఒకవేళ వస్తే నాకు ఐదు నిమిషాల సర్ది పోగొట్టుకుంటాను.
ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు అయిపోయింది కదా, ఇప్పటికి నాకు ఎలాంటిది లేదు. మరి అన్ని ప్రాంతాలకు తిరుగుతా, అన్ని ఊర్లలో నీళ్ళు తాగుతా, అన్ని రకరకాల దుమ్ముల ప్రయాణం చేస్తా, దుమ్ము బయటకు వెళ్ళిపోతుంది. ఇది మనందరి లోపల రావాలి. అపనమ్మకాలను వదిలించుకోండి, విశ్వాసాలకు రావండి. విశ్వాసాలకు వచ్చి చక్కటి ధ్యానం చేస్తూ మరి మన జీవితాన్ని మనం పూర్ణాత్మగా మిగిలించుకొని నలుగురికి మార్గదర్శకం.
ఒక మాట అందరికీ, ఇప్పుడు మనం చేసిన ప్రాసెస్ ఏది కూడా మీరు ఇంకొకళ్ళతో చేయించకండి, ఓకేనా? ఫస్ట్ మీరు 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 సెల్ఫ్ హీలింగ్ చేసుకోండి. ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూడా ఏదైనా కడుపు నొచ్చినా కాలు నొచ్చినా మీరు ప్రాసెస్ చేసుకోండి. నేను మీకు ఫస్ట్ చెప్పిన చూడండి, మనకి ఎన్ని సంవత్సరాల వయసు వచ్చినా కూడా మన శరీరానికి ఆరు సంవత్సరాల లాగానే ప్రవర్తిస్తూ ఉంటుంది. దానికి నిదర్శనం కావాలి అని అంటే, మీకు ఎప్పుడన్నా ఆకలి అయింది అనుకోండి, మీ కడుపు పైన ఇలాగ చేయబెట్టండి. చేయబెట్టి మీ శరీరంతో మాట్లాడండి. నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, సమయానికి ఇక్కడ అన్నం లేదు, నేను ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఇక్కడ చేరుకుంటాను, అప్పుడు నీకు భోజనం పెడతా, అప్పటిదాకా నన్ను క్షమించి నువ్వు సమయం ఇయ్యని చెప్పండి. మీకు నిమిషాల లోపల ఆకలి పోకపోతే నన్ను అడగండి. నేను చాలా సార్లు చేశాను. మీకు నొప్పి ఉన్నప్పుడు కూడా చేయబెట్టి బాడీతో మాట్లాడడం అలవాటు చేసుకోండి. మన శరీరం ఖచ్చితంగా మనతో కమ్యూనికేట్ చేస్తూ ఉంటుంది. ప్రతి మనిషి ధ్యాని కావాలి, జ్ఞాని కావాలి.